నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ప్రభుత్వ ఆస్తులు కానీ సహజ సంపదను కాపాడే ప్రతి వ్యక్తికి శిరస వహించి వందనములు చేస్తున్న ఆయుర్వేద అభిమానులారా, అయితే ఆయుర్వేద విభాగం అనేది మన జీవన శైలిని, మన జీవన పద్ధతిని నడుచుకునే విధానం అనేది ఆయుర్వేద పద్ధతి. ఇది అందరూ ఆయుర్వేదం అనగానే చెట్ల నుంచి కానీ, మొక్కల నుంచి కానీ, వేరే చూర్ణాలు కానీ, లేహం మందులు కానీ, రసం మందులు కానీ చేసి ఆ మందును తాపించడమా, లేక మింగిపించడమా, లేక సేవించడమా, లేక దాన్ని బోధించి ఏదో ఒక విధంగా చేయడం అనేది ఒక భయభ్రతులకు గురవుతున్నారండి. అది వాస్తవంగా ఎంతోమంది ప్రేక్షకులు మా యొక్క అనుమానంతో మాకు ఫోన్ కాల్ కానీ మాకు నేరు నేరుగా కలిసినప్పుడు చెప్పబోయే విధానం. అయితే ఈ రోజున దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున, అంటే క్రిస్మస్ వేడుక, అంటే యేసు ప్రభు పుట్టినరోజని మన యొక్క ప్రపంచ దైవజ్ఞులు కానీ ప్రపంచ జనులు కానీ నమ్మే గొప్ప మతమైన ఒక క్రిస్టియన్సీ ఒక విధానం. ఆ విధానంలో సాధ్యమైనంత వరకు నేను చెప్పబోయిన ఒక ద్రాక్షరసము అండ్ ఏది మన యొక్క ఉత్తరేణి గింజలు, ఇది వాస్తవంగా వంద శాతము సక్సెస్లో ఉన్నాము. ఈ రోజున యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, యేసు ప్రభు యొక్క నడవడిక నడవడానికి ఎవరైతే భుజస్తంభాల మీదుగా వేసుకొని ఆ బైబిల్ పరంగా కానీ యేసు యొక్క నడవడిక నడుచుకుంటూ తన యొక్క ప్రార్థన మందిరంలో తన యొక్క ప్రార్థన సమయంలో యథావిధంగా వంగి తన మోకాళ్ళ మీద కూర్చొని ఎక్కువ శాతం ప్రార్థిస్తారు. ఆ ప్రార్థన ఇచ్చి సమయంలో మన శరీరం అనేది ఎంతవరకు విజయవంతం యోగం అంటే, మన వెన్నుపూస నుంచి మొదలుకుంటే మన యొక్క చేతులకు కానీ ఏదైనా కానీ సప్తధాతులో ఉన్న యొక్క నరం సిస్టమ్ కానీ మన శరీరంలో ఉండవలసిన యొక్క వ్యాయామ పద్ధతి అనేది మన శరీరానికి వంద శాతం ఏ వ్యాధులు రాకుండా నయం చేసే ఒక విధానం. అంటే ప్రతి సృష్టిలో ప్రతి మతము, ప్రతి బోధన, ప్రతి విధానము, ప్రతి ఒక్క ప్రవర్తన అనేది మన శరీరం మీదనే మన శరీరాన్ని ఎంతో కొంత ఆరోగ్యవంతంగా సూచనలు చూపే విధానాలు కొన్ని మత బోధనలుగా చెప్పుకుంటూ వచ్చారు. అందుకు ఆ యొక్క మత బోధనలో కానీ ఆ పద్ధతిలో కానీ ఏదో విధంగా ప్రజల మీద ప్రభావితం చెందించి దాన్ని కనుక చేసుకుంటూ వస్తే ఏదో ఒక విధంగా మన శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఇతర వ్యాధులను తరిమికొట్టే ఒక విధానం. అట్ట కొన్ని విధానాలుగా కొన్ని మతాలు కానీ కొన్ని ఏది పద్ధతులు కానీ కొన్ని వ్యవహారాలు కానీ కొన్ని ఆశ ఆచారాలు కానీ సంప్రదాయాలు కానీ ఎన్నో విధానాలుగా వచ్చినాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా అన్నిటి విధానాల కంటే గొప్పగా చెప్పుకోవాల్సిన విధానం ఏంటంటే క్రిస్టాలిటీ, అంటే యేసు ప్రభు యొక్క విధానాలు. ఇది వాస్తవ యేసు ప్రభు విధానంలో వంద శాతము వాస్తవాన్ని ఎంతోమంది నిరూపించారు. అందులో ఆ యొక్క విధానాల్లో నేను కూడా ఎంతోమంది మా దగ్గరికి ఆయుర్వేదాన్ని అభిమానించే వాళ్ళు కూడా ఎంతో వర్గాలుగా ఈ యొక్క యేసు ప్రభును అభిమానించే వాళ్ళు ఎక్కువగా ప్రార్థించే వాళ్ళు ఎక్కువగా వచ్చారు. కానీ అలాంటి వాళ్ళలో నేను ఎంతోమందికి ప్రవేశపెడుతుంటే ఎక్కువ శాతము ఆ యొక్క యేసు ప్రభు యొక్క దయ వలనో లేకపోతే ఆ యొక్క ప్రభు యొక్క దీక్ష వల్ల దయాదాక్షలతోని తన యొక్క మందిరాల్లో కానీ ఏదన్నా ఒక యేసు ప్రభు యొక్క క్రిస్టియానిటీ మతంలో ఒక అంక మనం ప్రార్థించే సమయంలో ఒక బాప్తీసమని ఆ దేవుని చింతకు ఆ దేవుని దైవ శక్తిగా ప్రార్థించే ఒక విధానంలో గొప్ప గొప్ప పాస్టర్లు కానీ ఆమె యొక్క మత మందిరానికి గొప్ప గొప్ప నాయకులు మనకు ఒకటి కొత్తగా ప్రవేశించే వాళ్ళకు బాప్తీసం పరంగా ఇస్తారు. కానీ ఆ బాప్తీసం ఇచ్చేటప్పుడు దాదాపుగా జలభాగం అంటే నీటి భాగంలోకి దాదాపుగా ఎంతవరకు ఉన్నదంటే అంతవరకు జలభాగంలోకి ఆ ఆ యొక్క వ్యక్తిని తీసుకెళ్తారు. ఎందుకండి ఆ వ్యక్తిని తీసుకెళ్ళి చూసినావా, ఎప్పుడైతే ఎంతో మందిని కొన్ని వందల మందిని కొన్ని వేల మందిని ఒక వ్యాధిగ్రస్తులను ఎంతో కొంత బాధపడుతుంటే వాళ్ళందరికీ స్వస్థత ఇచ్చి తన యొక్క నాయకులుగా తన యొక్క విధానంలో తెలియజేయకుండా చేసే ఒక విధానం తెలియపరిచేది ఏంటంటే మన పంచభూతాల్లో నీళ్లు. చూసిరండి, ఆ నీళ్ళు అనే భాగం అనేది ఎక్కువ శాతము తన యొక్క భాగము గాక అలవర్చుకున్నప్పుడు ఆ నీటిలో ఉన్న యొక్క జలబాలము గాక మన శరీరం మీద అనువర్తింపజేసుకుంటే మన శరీరం ఎంతో బాగుంటుందని వాళ్ళ యొక్క పవిత్రమైన నమ్మకం. ఇది వాస్తవం కాదు చూడండి. అందుకే జలములో గాంక ఎప్పుడైతే మనం జలాన్ని గాంక మనం అనువర్తింప చేసుకుంటే ఎక్కువ శాతము మన శరీరంలో ఉన్న సప్తధాతుల్లో కలిసి ఏవతి ప్రపంచ లోకంలో వ్యాధులను కానీ అరికట్టే విధానంలో ఒక భాగంగా ఉంటుందని ఆ యేసు ప్రభు దయవల్ల మనం నేర్చుకున్నామండి. ఆయన ఆ విధంగా నేర్చుకుని ఎంతోమంది ఎంతో వేల మందికి తన స్వస్థత విధానంగా నేర్పించి ఆయా ఆయా వర్గ ప్రజలు కానీ ఆయా ఆయా ప్రాంత ప్రజలు కానీ ఎంతోమంది ప్రపంచ లోకంలో ఆ వ్యాధుల నుండి బయటికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా చూపించిన వ్యక్తి ఎవరంటే సాధారణ మనిషిగా ఉండి యేసు ప్రభు అండి. ఆ విధానాలను యావత్ ప్రపంచ లోకంలో ఎన్నో విధాలుగా ఆచరించుకుంటూ తన యొక్క వంతుగా బాధ్యతగా ఉంటూ ఆ ఏయవ సృష్టించిన యొక్క ఒక గుణాత్మకమైన ఒక వ్యక్తిగా ఉండి ఆ ప్రపంచంలో ఉన్న గొప్పగా ఉండవలసిన వ్యాధుల నుండి, ఇతర యొక్క ఆర్థిక ఇబ్బందుల నుండి, సమాజంలో సమానత్వ తత్వాల నుంచి ఎంతోమందిని ఒక విధంగా దారికి తీసుకొచ్చిన వ్యక్తి అంటే ఆ దయగల ఆ కరుణామయుడు అంటే యేసు ప్రభు. అలాంటి యేసు ప్రభు యొక్క దైవజనులైన పాస్టర్లు కానీ ఈ యావత్ ప్రపంచ లోకములో ఎవరైతే యేసు ప్రభు గురించి కానీ యేసు ప్రభు యొక్క బోధనను నడిపించుకుంటూ గొప్ప గొప్ప శక్తులుగా శక్తివంతంగా తయారు చేస్తున్న ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి అలాంటి వారసులు కానీ ఎవరు కానీ మరొక్కసారి నా యొక్క శిరస ఉంచి వందనములు చేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ఈరోజు చెప్పబోయేదంటే మన యొక్క ప్రభు అనగానే మనకి ఎక్కువగా వచ్చేదంటే ద్రాక్షరసము మరియు క్యాండిలు, కొబ్బరి నూనె. ఇది వంద శాతము వాస్తవం. ఒక సంఘటన నాకు దాదాపుగా డిగ్రీ వెళ్ళిపోయినా ఆటోమేటిక్గా నేను వైద్యం కూడా చేస్తున్నా. ఒక సంఘటనలో ఇది వాస్తవం అండి, ఏమి లేదు చూడండి. కొందరు బైబిల్ కానీ ఏదైనా పట్టుకొని వచ్చి యేసు ప్రభు ప్రార్థన లేకపోతే నమ్మకం దేవుని పట్టుకొని వస్తారు. వచ్చితే ఆడ విషపూరితమైన పాము తేలో కాటేస్తుంది. ఏమి చేయరండి, వచ్చి ఒక రెండు వన్ డ్రాప్స్ ఇక్కడ తేలుగుట్టింది అనుకొని ఆ కొబ్బరి నూనె పెట్టండి, యేసు ప్రభు అనుకుని ప్రార్థించుకుని కొబ్బరి నూనె పెట్టండి, ఆటోమేటిక్గా ఒక పది ఇరవై నిమిషాల్లో ఆ తేలు విషయం తగ్గుతుంది. కారణం చెప్పండి, ప్రభు అనే నమ్మకం మన మన మనసులో ఉంటుంది. ఆ కొబ్బరిలో ఉన్న ఉన్న ఔషధ గుణము లేక ప్రభుత్వం యొక్క చూపించిన ఆ బాధను ప్రభువ ప్రభు అని మనం ప్రార్థించడం వలన ఆ విషయం అనేది మన శరీరానికి ఎక్కదండి. ఇది నిజసత్యం. ఎందుకంటే ఎప్పుడైతే తన విశ్వాసాన్ని తన మనసును ఒక విశ్వాసపరతమైనగా ఉంచి ఆ విషపరితమైన ఆ మనసును కనుక నిక్కచక్కంగా మన మీదనే ప్రేరేపింపజేసుకుంటే, అదేవిధంగా ఇతర ప్రాణుల మీద ప్రేరేపింపజేసుకుంటే, మన మనసు ఏ విధంగా మనసుతోని సస్యశ్యామలకు తేజస్సు మనసు గల తెల్లని మనసులాగా ఎప్పుడైతే విదజల్లుతావో నీలో ఉన్న సమస్యలు కానీ వ్యాధులు కానీ ప్రపంచంలో ఉండవలసిన ఏ ఇబ్బందులు కానీ అన్నీ తేజస్సులాగా ఉంటాయని ఆ యొక్క ఉద్దేశం. అందుకే ఒక తెల్లని పావురంతో ఈ ప్రపంచాన్ని శాంతికి రూపమైన ఒక తెల్లని పావురంతోనే ఆ యేసు ప్రభు ఈ ఎన్ని ప్రపంచ దేశాలు కానీ ప్రపంచం యొక్క వ్యక్తులను ఆశీర్వదించిందండి. ఇది వంద శాతం వాస్తవం. అలాంటి యొక్క అంతేకాకుండా అమూల్య శక్తివంతమైనవి కాకుండా ఒక ద్రాక్షరసమే కాకుండా ఎవరికైతే ద్రాక్షరసంతో లేదంటే కొబ్బరి నూనెతో ఉపయోగించుకుంటారో వాటితో పరంగా ఈ రోజున చెప్పబోయే విధానం అంటే ఆయుర్వేద అభిమానులారా, ఇది రామతులి చెట్టు. ఈ చెట్టు గురించి నేను సాధ్యమైనంత వరకు ఎన్నో వీడియోలు చేసిన చెట్టు సమూలాన్ని మరియు చెట్టు యొక్క ఏది పత్రముల గురించే చేసిన. ఈరోజు అంటే ఈ ద్రాక్ష రసంతో పాటు ఇదేంటంటే రామతులసి గింజల గురించి ప్రయోగం చేయండి. ఇవి ఎవరికంటే మన శరీరంలో కన్ని మసక వస్తుంది, కంటి మసక బాగా వస్తుంది. ఈ మంచిగా నండి ఆయుర్వేద కన్ను ఆటోమేటిక్గా ఏది మన యొక్క పాయింట్ వేదికన ఏంటంటే సైట్ లాగానే వచ్చి, కొందరికి కంటి రెప్పలాగా వచ్చి, లేదంటే కంటికి ఎప్పటికీ మన నిజసత్వంగానే ఎప్పటికి వెలగాలి అన్న వ్యక్తులకు ఒకటేనండి, ద్రాక్ష రసాన్ని యథావిధిగా నువ్వు సేవించే యొక్క ద్రవంలో ఏ ద్రాక్ష రసం అన్నా తయారు చేసుకోండి. దాదాపుగా ద్రాక్ష చెట్టు కానీ పండు కానీ సమూలం కానీ తొంభై శాతం ఉండాలి. ఆ ద్రాక్ష రసంలో నేను ఇంతకుముందు చెప్పిన ఏంది, ఉత్తరేణి చెట్టు, ఉత్తరేణి చెట్టు లాగానే ద్రాక్ష చెట్టు తొంభై శాతము, ఈ రామతుల చెట్టు ఒక పది శాతం ఉండాలి. దీని సమూలం రామతుల చెట్టు మొత్తం దొరికి సమూలమైన ఏం లేదు, కానీ ఎక్కువ శాతం ఈ గింజలకే ప్రాముఖ్యత ఇవ్వండి. ఈ గింజలను ఏం చేయాలంటే మెత్తగా ఇలాంటి గింజలను తీసి ఈ విధంగా మనం ఎండిన తర్వాత ఈ గింజలను కనుక తీస్తే ఆటోమేటిక్గా కొన్ని గింజలు వస్తాయండి. ఈ మంచిగా రండి ఆయుర్వేదం, ఇది గింజలు చిన్న చూడండి, చిన్న చిన్న గింజలు వస్తాయి, చిన్నగా ఉంటాయి. ఈ గింజలను ఒకవేళ గింజలే దొరకని ఈ యొక్క ద్రాక్ష రసంలో తొంభై శాతం ద్రాక్ష రసంలో ఇది దాదాపు పది శాతం చేయండి. ఇది చేసి ఎప్పుడైతే ప్రతిరోజు కూడా నువ్వు చూర్ణంలాగా చేసుకున్నా, లేదంటే ఒక కొబ్బరి నూనెలో ఉడికించుకొని ఎక్కువ శాతము ఎవరైతే బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళకు కొబ్బరి నూనె ఆవ నూనె ఉపయోగించుకోండి. మామూలుగా ఉండి వ్యాధులతోని తప్పించే వాళ్ళు కానీ కొందరైతే ఈ యొక్క యావత్ ప్రపంచంలో ఈ యొక్క యేసుప్రభు పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు మిమ్మల్ని జోడించి మేము ప్రార్థించేది ఒకటే, వ్యాధి ఉన్నా లేకున్నా కుటుంబంలో అందరూ ఆరోగ్యవంతులంగా ఉంటారు, సుఖ సంతోషంగా ఉండ అన్న వాళ్ళని ఎవరైనా కానీ ప్రతిదీ కూడా చూడండి. కొందరు ఒక కుటుంబంలో ఏం చేస్తారంటే ఆకలి అయినప్పుడే పక్షి కానీ జంతువులు ఆ యొక్క స్థలం నుంచి వెళ్ళి వేరే సంచరించుకుంటే పోయి అక్కడ ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. కానీ అదే మానవ జీవి కానీ చీమలు కానీ ఏం చేస్తాయి, తన కుటుంబ ఏది కుటుంబం యొక్క సంపద కొరకు కుటుంబంలో ఒక పిండాభివృద్ధికి సంతాన అభివృద్ధికి ఏం చేస్తాయి చీమలు, ఆహారాన్ని సేకరించుకొని ఏం చేస్తాయండి, దాచుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. అదే మన స్వార్థపరులైన మన మనుషులు ఏం చేస్తామండి, ఎంతో కొంత స్వార్థ బుద్ధి ఉపయోగించుకుని లక్షల కొద్దీ కోట్ల కొద్దీ కొన్ని ఎకరాల కొద్దీ కొన్ని తులాల కొద్దీ కొన్ని కొన్ని ఎన్నో ధనం సంపాదిస్తారు. అదేవిధంగా మన వ్యాధులు వచ్చినా వ్యాధులు రాకున్నా కుటుంబంలో అందరూ ఆరోగ్యవంతంగా ఉన్నా మన ధన సంపాదన కంటే ఆరోగ్య సంపాదన ఇవ్వడానికి ఇక నుంచి అండి క్రిస్టమస్ వేడుక నుంచి అందరూ కంకణం కట్టుకోండి. నాకు వ్యాధులు ఉంటేనే నేను వైద్యం చేయించుకుంటా, నేను నాకు వ్యాధులు ఉంటేనే ఆయుర్వేదాన్ని పాటిస్తా, వ్యాధులు ఉన్నా లేకున్నా ఇక నుంచి ధన సంపద కాదు ఆరోగ్య సంపదగా కంకణం కట్టుకోవడానికి యావత్ ప్రపంచ లోకంలో ప్రతి ఒక్క జనులకు నేను మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే.
ఆరోగ్య సంపద అది ఎలా సాధ్యమవుతుంది? మనలో ప్రేరణ వచ్చినప్పుడు, మనలో స్పందన వచ్చినప్పుడు, మన శరీరము, మన కుటుంబము ఈ ప్రపంచానికి మన దిక్సూచిగా ఉండాలనే ఆలోచన కలిగినప్పుడే సాధ్యమయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నా. ఎలానంటే ద్రాక్ష చెట్టు సమూలము తొంభై శాతము. మంచిగా ఆయుర్వేద అభిమానులు, ద్రాక్ష చెట్టు సమూలము, నల్ల ద్రాక్ష అనేది తెల్ల ద్రాక్ష అయినా ఏం లేదు, ఆ చెట్టు సమూలం ఏ యొక్క చెట్టు యొక్క తీగలాగా పారే బెరడు, పత్రములు మరియు దాని యొక్క పండ్లు, కాయలు, పిందెలు, దానికి సంబంధించిన సమూలము. ఈ యొక్క రామతులసి చెట్టు గింజలే దొరికితే గింజలానికి ప్రయత్నం చేయండి. అంటే ఇవి తొంభై గ్రాములు ఉన్నాయనుకోండి, అంటే వంద గ్రాములు ఉన్నాయనుకోండి, ఇది పది గ్రాముల యొక్క రామతులసి గింజలు చాలు. ఒక గింజలే దొరకలేదు అనుకోండి, ఎనభై శాతము ఈ యొక్క ద్రాక్ష చెట్టు యొక్క రసం సమూలము, ఇరవై శాతము ఈ యొక్క రామతులసి చెట్టు సమూలం తీసుకోండి. ఈ రెండింటిని దాదాపుగా నేను చెప్తానా, ఒక కిలో తీసుకుంటారు కదా, తొమ్మిది వందల గ్రాములు ద్రాక్ష తన సమూలం తీసుకోండి, వంద గ్రాములు రామతులసి దానం తీసుకోండి. ఇవి ఎంత కిలో, ఒక కిలో అంటే అంటే ఒక వెయ్యి గ్రాములు అవుతాయి. ఈ వెయ్యి గ్రాముల సమూలాన్ని తీసుకొని అందులో మొత్తం కలిపి ఒక వంద గ్రాములు యాభై గ్రాములు తీసి ఎవరైతే కుటుంబంలో లావుగున్న వాళ్ళకు కొబ్బరి నూనె ఉడికించండి, సన్నగున్న వాళ్ళు నువ్వుల నూనె ఉడికించుకోండి. ఆ ఉడికించుకున్న వచ్చిన దాని ఒక ఆ యొక్క ద్రవాన్ని, ఆ నూనె ద్రవాన్ని పక్కన పెట్టండి. ఆ కింది దట్టంగా ఒక తెమడలాగా ఒక జిగటలాగా ఉన్న పదార్థాన్ని వేరే ఒక కొబ్బరి నూనె లేక నువ్వుల నూనె పోసి దీపారాధన పెట్టండి. అందరు క్రిస్టియానిటీకి ఇప్పుడే నాకు ఫోన్ కాల్స్ వచ్చింది, కొందరు నా కామెంట్ కూడా పెట్టిన ఫోన్ కాల్ అందరికీ నా యొక్క కృతజ్ఞత భావాలు. క్యాండిల్ ముట్టిస్తాం కదండి, ప్రభువు అయితే ఎక్కడైతే చీకటిని చేల్చి చెండాలి మన వెలుతురును వెలిగించుర్రో మనకేం గల వెలుతురు రావాలి. క్యాండిలే ఈ యొక్క ప్రభువుకు దీపారాధన కాదండి, వెలుతురు అంటే ఒక చీకటిని ఒక వెలుతురు, ఒక వెద ఒక ప్రజాజ్వాలను తెలిగించిన వాళ్ళే ప్రభు లాంటి గొప్పవాళ్ళు. ఇది దీపారాధన క్యాండిల్తోనే కాదు. క్యాండిల్ ఎక్కడి నుంచి వస్తుంది? అది కూడా ఒక సమరభాగంతోనే వస్తుంది కదా. అందుకే ఒక చిన్న మీకు నచ్చిన ఏదన్నా ఒక పండుగనన్నా లేదంటే ఒక దీపాంతాల తీసుకొని అందులో ఈ యొక్క ఉడికించిన యొక్క నువ్వుల నూనె ద్రాక్ష రసాను మరి యొక్క ఇది ఒకటి ఏది ఈ యొక్క రామతులసి రసాన్ని తీసిన దాన్ని ఆ జిగిటాగా ఉంచి ప్రతిరోజు ప్రభువు గురించి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళే కాకుండా ప్రభువును ప్రార్థించే వారు కూడా ఏ మతస్థులైనా ఏ యొక్క తెగ చెందిన వాళ్ళైనా కానీ ఎప్పుడైతే ఏ దేవుని గురించి కాక నువ్వు దీపారాధన పట్టించిన ప్రయత్నం చేస్తావో ఆ యొక్క దీపారాధన మొదలు పెట్టండి.
ఎప్పుడైతే ద్రాక్షరసంలో ఈ యొక్క ఆవ నూనెలో లేక కొబ్బరి నూనెలో లేక నువ్వుల నూనెలో ఇది కాక రామతులసి కనుక వెలిగించినో ఉదయం కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా దీపారాధన చేయండి. మిగతా భాగం ఉదయం పరిగడుపున లేచిన కాంచని ఆయిల్ పులింగ్ చేయండి. ఎక్కువ భాగం చూర్ణం ఉందనుకోండి, రోజు ఉదయం సాయంత్రం కనుక మనం నవలడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ యొక్క ఇందులో ఉండవలసిన కే విటమిన్ అని ఏ విటమిను, అక్కడ ద్రాక్షరసంలో ఉండవలసిన డి విటమిను, అంతేకాకుండా కొబ్బరి నూనెలో కానీ ఆవ నూనెలో కానీ ఉండవలసిన పదార్థాలు మన శరీరంలో ఎప్పటికీ నిజసత్యంగా కొంచెం ప్రార్థన చేయడం వల్ల, లేదంటే మన శరీరంలో ఏదైనా గ్లాండ్స్ ప్రేరేపింపజేయడం వల్ల యావత్ ఒక ప్రపంచం అనే మన శరీరము అరికాల నుంచి మొదలుకుంటే ఈ యొక్క శరీరం పైనుంచి మొదలుకుంటే సహచక్రం వరకు అనేక విధముల గ్లాండ్స్ ప్రేరణ చేసి మన శరీరానికి ఎలాంటి వ్యాధులు రాకుండా ఆరోగ్య సంపదలాగా తిరిగే అవకాశం ఉంటుంది. అందుకే గొప్ప గొప్ప వాళ్ళు అన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యము. కానీ కొందరు ఏమని తెలుసా, సంపదే మహాభాగ్యం అన్నారు. వాస్తవం అండి, సంపద ఉంటే అన్ని అనారోగ్యాలే. ఒక తరగని ఆస్తిమంతుడు ఏ వ్యాధి రాకుండా, ఏమి చింతా సితారము, ఏ బాధ లేకుండా ఆలోచించేవాడే గొప్ప కోటీశ్వరుడు. అలా కోటీశ్వరులాగా ఎదగడానికి ప్రయత్నం చేయాలి. అది ఎలా అవుతుంది? ఈ యొక్క ప్రభు దయ వల్ల, కొంత గొప్ప గొప్ప గురువులు చూపించిన దయ వల్ల అది మనసును చంపుకొని అనువర్తింపజేసుకొని ఈ ప్రకృతిలో ఉన్న యొక్క మొక్కలను కనుక మనం అనువర్తింపజేసుకుని ఇతర జీవులకు మనం పెంపొందించినప్పుడే ఆ దయాదాక్షాలుగా అయ్యే అవకాశం ఉంటుంది. అలా ఎదగడానికి ప్రతి ఒక్కరూ తన ప్రభు దయవలను యావత్ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరూ ఆ రోజున కరుణామయుడు పుట్టిండు, కొద్ది కొద్ది మహర్షులు పుట్టిర్రు, గొప్ప గొప్ప దేవుళ్ళు పుట్టిర్రు. మన కష్ట సుఖాలను కొంచెం పక్కకు పట్టించురు, కొన్ని బోధనలు పెట్టి మనం దాన్ని అన అనువర్తింపుకుంటున్నాం. ఇప్పుడు మరలా కరుణామయుడు పుట్టలేరు. కారణం ప్రకృతి మొత్తం కలుషితం అయిపోయింది. ఈ యొక్క ప్రకృతిలో ఉండవలసిన జీవులు నాశనం అయిపోతున్నాయి. వీటన్నిటిని అరికట్టాలంటే మనిషే కరుణామయులాగా తయారు కావాలి. అంటే ఒక వ్యక్తి ఆ వ్యక్తిలో తన ఆత్మశుద్ధిమైన యొక్క యేసు ప్రభు నిబంధనలు ఎవరైతే ప్రపంచానికి చూపించిన గొప్ప గొప్ప నిబంధనలు నడుచుకొని నడవడానికి ప్రకృతిని కాపాడిన వాళ్ళే నిజమైన దేవుళ్ళు. అందుకే గొప్ప వాళ్ళు అన్నారు, మానవ సేవే మాధవ సేవ. అలాంటి దిక్సూచి చూసిన వాళ్ళు ఎవరంటే ఈ ప్రపంచంలో విశ్వమాత ఎవరంటే అప్పుడు మన చూపించిన యొక్క మదర్ తెరిసా. ఎక్కడనో పుట్టి భారతదేశానికి వచ్చి ఎంత సేవ చేసిందండి. ఈ యొక్క యేసు ప్రభు కరుణామయుడి యొక్క దినం సందర్భంగా, క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రతి ఇంట్లో ప్రతి స్త్రీ కానీ ప్రతి పురుషుడు కానీ ఆ విశ్వమాత మదర్ తెరిసలాగా సేవ సేవాభావానికి అంకితం కావాలి.
నేనే గొప్ప యోధుని, నేనే గొప్ప విద్యావంతుని, నేనే గొప్ప ఉద్యోగవంతుని అనే భావన కంటే ప్రతి మనిషిలో ఎప్పుడైతే ఒక కరుణామయునిలాగా, అందుకే యేసు ప్రభువు చూసిండండి ఆయన యొక్క బోధనలు, ఆయన యొక్క శిష్యులను పట్టుకుని సంచరించేటప్పుడు ఎవరికైతే వ్యాధి వస్తుందో ఆ వ్యాధి దగ్గరికి వెళ్ళి ఆ వ్యాధిని తగ్గించడానికి ఆయన ఒక స్వస్థగా ఉన్న ఒక స్వస్థను కల్పించుకోవడానికి ఆ రోజున ప్రార్థన చేసి ఆ వ్యాధిని తరిమి కొట్టిండు. ఎందుకు? ఆయన అంత పవిత్రమైన మనసు గల. మనం ఎందుకు తరిమి కొడతలేం? పక్క తరిమి కొట్టించే అవకాశాలు ఉన్నాయి. ఎలా? ఈ ప్రకృతి సిద్ధాంతమైన ఆహార పదార్థాలు మార్చుకొని కొన్ని సూచనలాగా పాటించుకుంటే ఆ వ్యాధి వంద శాతం పోకుండా కనీసం ముప్పై శాతం అవుతుంది. అందుకే మనిషిని ప్రపంచాన్ని జయించడం కంటే మనిషిని మనసును జయించడం గొప్పవాళ్ళు. ఫస్ట్ మనసును జయించడానికి ప్రయత్నం చేయాలి. అది ఎలా? కర్ణంతోనే, మన యొక్క దయాదాక్షలతోనే, శాంతితోనే మొదలవుతుంది. అలాంటి శాంతిగైనా నేను చెప్పబోయేది ఒకటే, ప్రతి ఒక్కరూ ప్రకృతిలో ఉన్న ప్రతి చెట్టును కాపాడుకోవడానికి, ఈ ప్రకృతి కాపాడుకొని కంకణం కట్టాలి, మద్యాన్ని దూరం కొట్టాలి. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ రెండు ఆటోమేటిక్గా అలవర్చుకున్నావో ఆటోమేటిక్గా వ్యాధులు దూరం అవుతాయి. ఇది ప్రపంచానికి ఆ రోజున తన బోధనలే చెప్పారు. ప్రపంచానికి, విశ్వానికి శాంతియే ముఖ్యమని. ఆ శాంతిగా చేసిన వాళ్ళే కరుణామయుడు. ఈ కరుణామయుని యొక్క ఆత్మశాంతిగా యావత్ ప్రపంచ లోకంలో ప్రతి ప్రాణ ప్రాణుల సాక్షిగా ప్రతి ఒక్కరూ ద్రాక్షరసము అందులో గాంక ఈ యొక్క రామ తులసిని గాంక మన యొక్క దీపారాధనలాగా, లేదంటే ప్రతిరోజు ఆయిల్ పుల్లింగా, లేకపోతే మనం తీసుకున్న ఆహార పదార్థంలో నడుచుకుంటే ఎక్కువ శాతం ఎలాంటి వ్యాధులు కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రపంచం ప్రతి ఒక్కరిలో ఒకటే భయం కలుగుతుంది. ఏంటంటే ప్రపంచంలో విశ్వంలాగా విషంలాగా మారింది, దీన్ని ఏ విధంగా తరిమి కొట్టాలన్నది. ప్రతి ఒక్కరూ నడుం కట్టినప్పుడు తరిమి కొట్టే అవకాశం ఉంటుంది. ఈ క్రిస్టమస్ వేడుకను జరుపుకున్న ప్రతి ఒక్కరికి, ఈ ప్రపంచ లోకంలో ప్రతి ఒక్కరికి, మానవ జీవి కానీ ప్రతి ఒక్క జీవికి మరొకసారి ఈ క్రిస్టమస్ వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ప్రపంచ అభిమానులారా, మీకు ఒక్కరికే ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో, ప్రతి కుటుంబంలో, సమాజంలో ఎవరైనా కానీ ఏ వ్యాధి లేకుండా, ఆ వ్యాధులు రాకుండా, దరికి చేర్చకుండా దూరం కొట్టడానికి కంకణం కట్టుకున్న వాళ్ళే గొప్పవాళ్ళు. అలా చేస్తారని మీ నుండి ఆశించుకుంటూ సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.